SRH, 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 orange, orange, welcome final, let's go. I'm waiting to waiting 300 runs plus title win SRH. ముందుగా ఫైనల్లోకి ప్రవేశించిన ఎస్ఆర్హెచ్కి అభినందనలు తెలుపుతూ, hats off to SRH, welcome to final. I'm expect win title 2024. SRH final దాకా ప్రవేశించిందంటే ఆషామాషీగా ప్రవేశించలేదు. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ మ్యాచ్ మ్యాచ్కు అనుభవాల్ని దృష్టిలో ఉంచుకొని ఎదుర్కొంటూ ఎంతో ధైర్యంగా దృఢ సంకల్పంతో ముందుకొచ్చింది, ఫైనల్కి ప్రవేశించింది. ఈ 2024 ఐపీఎల్ సీజన్లో బ్యాటింగ్ విధ్వంసం అంటేనే ఎస్ఆర్హెచ్ అనే అంతగా ప్రత్యర్థి టీంలు ఆత్మపరిశీలనలో పడేలా అలాంటి విధ్వంసకర బ్యాటింగ్ చేసిన ఓపెనర్స్కు హ్యాట్సాఫ్.